Friends, welcome back to my channel. ఈరోజు మనం కైట్ ఎలా చేయాలో తెలుసుకుందాం. ఫస్ట్ కైట్ చేయడానికి ఒక పేపర్, దారం, రెండు సన్న చీపురు పుల్లలు, gum and scissor. First pay first పేపర్ని స్క్వేర్ షేప్లో కట్ చేసుకుందాం. ఫస్ట్ స్క్వేర్ షేప్లో పేపర్ని కట్ చేసుకుందాం. ఫైవ్ ఏమో చిన్న చిన్న పేపర్ కట్ చేసుకోవాలి, త్రీ ఏమో ట్రయాంగిల్ పేపర్స్ కట్ చేసుకోవాలి, వన్ గాలిపటానికి తోక పెట్టాలి కదా, దానికోసం ఇది రిబ్బన్ లాగా కట్ చేసుకుందాం. ఫస్ట్ ఈ చిన్న పేపర్ ముక్కలు ఉన్నాయి కదా, వీటికి గమ్ అప్లై చేసుకుందాం. పేపర్స్కి పేపర్స్కి గమ్ అప్లై చేయడం అయిపోయింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక స్టిక్ తీసుకొని దీన్ని లైట్గా ఇలా బెండ్ చేసి ఇక్కడ ఒక పేపర్ని అతికిచ్చేసుకుందాం. దీని మీద చెయ్యి హ్యాండ్ పెట్టేసి మళ్ళీ ఇంకో సైడ్ పేపర్ ఇంకో సైడ్ పేపర్ని అతికిచ్చేసుకుందాం. నెక్స్ట్ ఇంకో స్టిక్ తీసుకొని స్ట్రైట్గా పెట్టేసి ఇక్కడ ఒకటి, ఈ ప్లేస్లో ఒకటి, లాస్ట్ ఇక్కడ ఒకటి అంటించేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి ఈ ట్రయాంగిల్ షేప్ పేపర్స్ ఉన్నాయి కదా, వీటిని సైడ్స్ సైడ్స్ ఇలా స్టిక్ చేసేసుకోవాలి. త్రీ సైడ్స్ పైన త్రీ సైడ్స్ త్రీ వాటిని స్టిక్ చేసేసుకోవాలి. లాస్ట్లో ఈ రిబ్బన్ షేప్లో కట్ చేసాం కదా పేపర్, దీన్ని కూడా ఒక సైడ్ గాలిపటానికి తోకలాగా అంటించేసేయాలి. దారాన్ని త్రీ లేయర్స్ లాగా తీసుకొని ఈ చీపురు పుల్లల మధ్యలో నుంచి ఇలా ఈ రెండిట్లో నుంచి లోపల నుండి దారాన్ని ఇలా తీసుకురావాలి. ఇలా తీసుకొచ్చి దీన్ని ఎంతవరకు కావాలో అంతవరకు ముడేసేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మెయిన్ దారం ఉంటుంది కదా, దీన్ని వచ్చేసరికి ఇందులో ఇందు లోపల నుండి తీసుకొని వచ్చి ఇలా ముడేసేసేయాలి. ఇప్పుడు మన గాలిపటం రెడీ. చూసారు కదా, ఇప్పుడు మన గాలిపటం రెడీ అయిపోయింది. ఈ సంక్రాంతికి మీరు కూడా ఇంట్లో ఇలా గాలిపటం తయారు చేసుకొని హ్యాపీగా ఎగరేసేయండి. ఈ గాలిపటం చేసిన విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.